నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుడి పైన కేసు పెట్టిన ఒక కువైటీకి కువైట్ అధికారులు పెద్ద షాక్ ఇచ్చారు. వివరాల్లోకి వెళితే దొంగతనం చేశాడని ఆరోపిస్తూ ప్రవాస డెలివరీ డ్రైవరు పైన ఒక కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఆ యొక్క కేసు అనూహ్య మలుపు తిరిగింది. దర్యాప్తులో కువైటీ పౌరుడు దురుద్దేశపూర్వకంగా ఈ యొక్క కేసు పెట్టాడని చెప్పేసి తేలింది. అలాగే ఒక ప్రవాస కార్మికుడిని బెదిరించినట్లు అధికారులు గుర్తించారు. అలాగే ఒక డెలివరీ బాయ్ నుంచి మనం చూసుకుంటే 160 దినార్లను కువైటీ పౌరుడే దొంగలించి అలాగే తన యొక్క డబ్బులు దొంగలించాడని చెప్పి ఆ యొక్క డెలివరీ బాయ్ పైనే తిరిగి కువైటీ పౌరుడు కేసు పెట్టాడు. అలాగే ఫిర్యాదుదారుడి వివరాల ప్రకారం కువైటీ పౌరుడు ఇన్స్టాగ్రామ్ స్టోర్ ద్వారా బట్టలను ఆర్డర్ చేశాడు. దీంతో ప్రవాస డెలివరీ డ్రైవర్ ఆ యొక్క బట్టలను ఇవ్వడానికైతే తన ఇంటి దగ్గరికి వెళ్లడం జరిగింది. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతనైతే ఆ యొక్క డబ్బు ఏదైతే ఉందో డబ్బు ఇవ్వకుండా నేను వాణిజ్య పరిశ్రమల శాఖలో పనిచేస్తూ ఉన్నానని చెప్పి ఐడి చూపించి ఆ యొక్క డెలివరీ డ్రైవర్ను బెదిరించడం జరిగింది. అలాగే యొక్క డెలివరీ డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను వాణిజ్య పరిశ్రమల శాఖలో ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ ఉన్నాడని చెప్పడంతో బెదిరించడంతో బెదిరిపోయి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ యొక్క కువైటీ మనం చూసుకుంటే అతని యొక్క ఆ డెలివరీ డ్రైవర్ పైన కేసు పెట్టడం జరిగింది హవల్లీ పోలీస్ స్టేషన్ లో. వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క డెలివరీ డ్రైవర్ ను అరెస్టు చేసి స్టేషన్ కు తీసుకువచ్చిన తర్వాత విచారణలో అతను నేనైతే బట్టలు డెలివరీ పంపిణీ చేశానని చెప్పి డబ్బులు ఇవ్వమని అడిగితే వాణిజ్య పరిశ్రమల శాఖలో ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ ఉన్నాడని చెప్పి ఐడి చూపించాడని చెప్పి పోలీసుల విచారణలో ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. కానీ అప్పటికి కూడా పోలీసులు నమ్మలేదు. అలాగే ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాల ఫుటేజీని సేకరించి అందులో జరిగిందంతా రికార్డ్ అవ్వడంతో అయితే ప్రవాసుడు నిర్దోషి, కువైటీ ఉద్దేశపూర్వకంగానే కేసు పెట్టాడని చెప్పేసి తేలింది. ఒకవేళ ఆ యొక్క సీసీటీవీ ఫుటేజ్ లేకపోయింటే ఈ యొక్క ప్రవాసుడి పైన కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని అలాగే కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత జరిమానా లేదా కువైట్ దేశం నుంచి బహిష్కరించేవారు. అలాగే సీసీటీవీ ఫుటేజీని పరిశీలించిన పోలీసులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.